హాయ్ వ్యూవర్స్, మననే మాట్లాడుకున్నాం చంద్రబాబు నాయుడు గవర్నమెంట్కి మొట్టమొదటి ఛాలెంజ్ అని చెప్పి. ఇక్కడ ఈపురుపాలెంలో ఇరవై ఒక్క సంవత్సరాల వయసు ఉన్నటువంటి సుచరిత ఇంటర్మీడియట్ పూర్తి చేసుకుంది. వీళ్ళు యాక్చువల్గా నెల్లూరు జిల్లా గూడూరు దగ్గర వారు ఇక్కడికి వలస వచ్చున్నారు. వలస వచ్చేసి చీరాల దగ్గర ఈపూరు దగ్గర ఈపురుపాలెంకి వలస వచ్చి ఇంకా అక్కడే దర్జీల కంటే కుట్టు పని అన్నట్టుగా టైలరింగ్ చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉన్నారు. బట్ అన్ఫార్చునేట్లీ ఇప్పటికే మన భారతదేశంలో, మన తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలామందికి టాయిలెట్స్ లేవండి, ఇంకా లేవు. దీనికి వెళ్తానికి బయటికి వెళ్తుంటుంది, దాన్ని బహిర్భూమి అంటారు. అలా పాపం ఆమె రెగ్యులర్గా వెళ్ళేటట్టుగానే ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీ ఆ సమయంలో చెంబు తీసుకుని వెళ్ళారు. రైలు కట్ట పక్కన ఎక్కడ కూర్చుంటారట. కానీ అదే సమయంలో అక్కడ దేవరకొండ విజయ్, దేవరకొండ శ్రీకాంత్ అండ్ మహేష్ అనే క్యాండిడేట్, అతని ఇంటి పేరు వేరే ఉంది. వీళ్ళు ముగ్గురు అక్కడ మందు తాగుతున్నారు, వీళ్ళతో ఇంకొకడు ఉన్నాడు. వీళ్ళు ఆ బహిర్భూమికి వచ్చింది కదా, then బహిర్భూమికి వచ్చింది, రిటర్న్ అవుతున్న మూమెంట్లో వీళ్ళు చూసి ఇక అమ్మాయిని బలవంతంగా నోటికి చేతిలో అడ్డు పెట్టేసి ఒకరు పట్టుకుంటే ఇంకొకటి రేప్ చేశాడు. అలా ఒకటి తర్వాత ఒకడు. ఆ తర్వాత ఆమెని బలవంతంగా రాళ్ళబెట్టి కొట్టి చంపేశారు. ఒంటి మీద సరిగా బట్టలు కూడా లేకుండా ఇంకా అలాగే వదిలేసి వెళ్ళిపోయారు. వీళ్ళు ఏం చేస్తారు, ఇంటికి వెళ్ళారు. ఇంటికి వెళ్ళి ఆ తాగిన మత్తులో ఇంటికి వెళ్ళి స్నానం చేసి బట్టలు మార్చుకొని ఏమీ తెలియనట్టుగా వచ్చారు. ఎందుకంటే వీళ్ళది ఈపూరుపాలెమే. ఈపూరుపాలెంలో ఒకడు, ఆ పక్కన ఉన్నాడు ఒకడు, లైక్ అంతా అక్కడక్కడ వాళ్ళే. ఈలోపు ఈ అమ్మాయి ఏంటి ఇంతసేపు అయింది ఇంకా రాలేదని చెప్పేసి వెతుక్కుంటూ ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ వెళ్ళారు. Then ఆ రైల్ ట్రాక్ పక్కన పొదల్లో ఒంటి మీద సరిగా బట్టలు లేకుండా ముఖంలో ముక్కుల్లో నుంచి రక్తం అండ్ బాటమ్ సెన్సిటివ్ ఆర్గన్ అక్కడి నుంచి కూడా బ్లడ్ లైక్ ఇవన్నీ చూసి లబోదిమని ఏడ్చుకుంటూ పోలీస్ కంప్లైంట్ చేసిన వచ్చారు. ఇక ఆగ మేఘాల మీద చంద్రబాబు నాయుడు ఒకటే ఆర్డర్ ఇచ్చారు, మీరు ఎన్ని బృందాలుగా ఏర్పడతారో తెలియదు, మీరు తప్పు చేసిన వాళ్ళని శిక్షించాలి, పట్టుకోవాల్సిందే అన్నారు. హోంమంత్రి అనితను సైతం ఆదేశించారు, అమ్మ మీరు వెళ్ళండి అమ్మా. ఆమె వచ్చారు, సార్ మీరు ధైర్యంగా ఉండండి, ఎంత వీలైతే అంతవరకు పట్టుకుంటామండి అన్నారు. ఆ కుటుంబానికి పది లక్షల రూపాయలు ప్రభుత్వం నుంచి చెక్ అందించారు నష్టపరిహారం అన్నట్టు. జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ కూడా ఇలాగే ఇచ్చున్నారు. అయితే వాళ్ళు దోషులను ఎప్పుడు పట్టుకున్నారేంటో నాకు తెలిసి ఒకటి రెండు తప్ప మిగతా అసలు ఏ కేసులు కూడా మనం చూడలే. మిగతా అన్ని కేసులు కూడా చెక్కులు ఇచ్చారు తప్ప అవతల తప్పు చేసినట్టు పట్టుకున్నారు లేదో నిజంగా వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు మీరు ఒకసారి లెక్కలు తీయండి. నేనైతే ఒకటి రెండు విషయాలు అయితే నేను చెప్పున్నా, రెండు కేసుల్లో ఒకటి రెండు కేసుల్లో దొరికారు పట్టుకున్నారండి అని చెప్పి. ఇక్కడ ఫస్ట్ కేసే పట్టుకున్నారు.
Chirala నుంచి వాటర్ డ్రైవ్కి వెళ్ళే దగ్గర ఒక రెస్టారెంట్ ఉంది, హాయ్ రెస్టారెంట్. Then దానికి దగ్గరలో వాళ్ళు కనిపించున్నారు. మామూలుగా విచారణ చేస్తున్నప్పుడు ఊళ్ళల్లో ఉన్న వాళ్ళని అడుగున్నారు, ఎవరి మీద అనుమానం ఉందా ఏంటి అని చెప్పేసి. Then Devarakonda Vijay, Devarakonda Srikanth, ఆ మహేష్ అనేవాడు ఇంకొకడు, ఆ నాలుగోవాడు ఇంకా దొరకలేదు, వాడు ఎవడు ఏంటో విచారణ చేస్తూ ఉన్నారు. మెయిన్ వాళ్ళు అయితే ముగ్గురు దొరికేశారు. వీళ్ళు అప్పటి వరకు అసలు ఇళ్ళ దగ్గర లేరు. ఎర్లీ మార్నింగ్ ఇంటికి వెళ్ళి మరలా వచ్చినట్టున్నారు. రావటం కూడా ఏడకే వచ్చారు ఆమె చనిపోయిన దగ్గరికి. వాళ్ళకి తేడాగా ఉందని చెప్పున్నారు ఒకటి. నెంబర్ టూ, ఆల్రెడీ వీళ్ళలో ఒకరి మీద రౌడీ షీట్ ఉంది, ఒకడే హత్య కేసులు ఇరుక్కొని ఉన్నాడు, అండ్ ఇంకో కేసులు కూడా ఉన్నాయి వీళ్ళ మీద. అండ్ తెల్లవారుజామున అక్కడ మందు కొట్టింది వీళ్ళు. ఈ వేళ క్రాస్ చెక్ చేసుకుంటున్నప్పుడు వీళ్ళు అని చెప్పి తేలింది. Then ఇంకా పక్కా నిఘా, పక్కా సమాచారంతో వీళ్ళ అదుపులోకి తీసుకున్నారు. మొత్తం ఎనిమిది బృందాలు ఏమో, బాపట్ల అడిషనల్ ఎస్పీ కానీ, బాపట్ల డిఎస్పీ, చీరాల డిఎస్పీ, ఎస్ఐలు, సీఎల్ మొత్తం బృందాలుగా ఏర్పడి మొత్తం ఎక్కడికక్కడ అష్ట దిగ్బంధనం చేసి ఏ టోల్ నాటు వెళ్ళనీయకుండా, అంటే జాగ్రత్తగా రే మొత్తం ఇంకా అంటే సింపుల్గా ఎలా చెప్పాలి, తప్పు చేసిన వాడికి పారిపోకూడదు, వాడికి పారిపోయే ఛాన్స్ ఇవ్వకూడదు అనుకున్నారు. మొత్తం అలర్ట్ అయిపోయారు. Then దొరికేశారు. పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి మరి జిందాల్, బాపట్ల జిల్లా ఎస్పీ జిందాల్ ఎవరైతే ఉన్నారో ప్రెస్ మీట్ పెట్టి మరి చెప్పున్నారు. ఆ రిమైనింగ్ విషయాలు కూడా నెక్స్ట్ అటాచ్ చేస్తాను చూడండి. సో మొత్తానికి ఫస్ట్ కేసు ఛాలెంజింగ్ అనుకున్న కేసుని ఛేదించారు. నలభై ఎనిమిది గంటల్లోపే నిందితులు పట్టుకున్నారు. అండ్ కఠినంగా శిక్షించే విధంగా ఫాస్ట్ ట్రాక్ విచారణ చేస్తారని కోరుకుంటూ ఉన్నాను. అండ్ దయచేసి ఇప్పటికైనా పల్లెటూర్లు కావచ్చు, పట్టణాలు కావచ్చు, ఎక్కడైనా సరే ఆడవారైనా మగవారైనా బహిర్భూమికి వెళ్లకుండా టాయిలెట్స్ ఫెసిలిటీస్ ప్రభుత్వం కల్పించాలని కోరుకుంటూ ఉన్నాను.
అందరికీ నమస్కారం. సో నిన్న చీరాల రూరల్ పోలీస్ స్టేషన్ అంటే ఈపురుపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో నిన్న early morning around five forty ఫైవ్కి ఒక అన్ఫార్చునేట్ షాకింగ్ ఇన్సిడెంట్ జరిగింది. ఒక ట్వంటీ వన్ ఇయర్స్ ఓల్డ్ అమ్మాయిను ఆ, అత్యాచారం చేసి హత్య చేయడం జరిగింది. అమ్మాయి early morning five thirty five forty five టైంలో టైంకి బహిర్భూమికి బయట వెళ్ళడం జరిగింది. అక్కడ అమ్మాయిను రేప్ చేయడం, తర్వాత అక్కడే అమ్మాయిను మర్డర్ చేయడం జరిగింది. సో ఈ ఇన్సిడెంట్ మీద ఇమీడియట్గా crime number one sixty nine bar twenty four of Chirala Rural Police Station under section three nought two, three seventy six I P C కింద కేసు నమోదు చేసి ఇమీడియట్గా ఇన్వెస్టిగేషన్ టేకప్ చేయడం జరిగింది.
సో సీన్ ఆఫ్ క్రైమ్ని క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. నేను కూడా, ఐజీ గారు కూడా, అందరూ కూడా సీన్ ఆఫ్ క్రైమ్ని పరిశీలించడం జరిగింది. సీన్ ఆఫ్ క్రైమ్లో ఉన్న అన్ని ఆధారాలు, అన్ని ఎవిడెన్సెస్ సైంటిఫిక్ మేనర్లో కలెక్ట్ చేయడం జరిగింది. అక్కడ క్లూస్ టీం పంపడం జరిగింది. అదేవిధంగా డాగ్ స్క్వాడ్ కూడా పంపడం జరిగింది. సో అవన్నీ ఎవిడెన్సెస్ కలెక్ట్ చేసి ఇన్వెస్టిగేషన్ టేకప్ చేయడం జరిగింది. ఈ కేసును సవాల్గా తీసుకొని, అంటే ఈ కేసులో అప్పటికి క్లూజ్ లేవు, అంటే ఎవరు చేశారనేది మాకు ఎటువంటి క్లూజ్ లేవు. ఈ కేసును అందుకని సవాల్గా తీసుకొని అంత సీరియస్ ఇన్సిడెంట్ జరిగితే పది టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కేసు దర్యాప్తు అన్ని కోణాల నుంచి ఈ కేసు ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. సో మన అడిషనల్ ఎస్పీ బాపట్ల విఠలేశ్వర్ గారి ఆధ్వర్యంలో D S P Chirala and D S P Bapatla, అదేవిధంగా ఇన్స్పెక్టర్స్ అండ్ సబ్ ఇన్స్పెక్టర్స్ కింద పది టీంలు ఏర్పాటు చేసి అన్ని కోణాల నుంచి దర్యాప్తు స్టార్ట్ చేయడం జరిగింది. ఇన్వెస్టిగేషన్ పరంగా ఈరోజు సాయంత్రం Chirala అవుట్స్కర్ట్స్లో హై రెస్టారెంట్ దగ్గర ముగ్గురు ముద్దాయిలని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ముగ్గురు ముద్దాయిలు ఈపురుపాలెం విలేజ్కే, సేమ్ విలేజ్కి చెందిన వాళ్ళే. A one Devarakonda Vijay, A two Karanki Mahesh and A three Devarakonda Srikanth. So వీళ్ళు ముగ్గురికి ఇంతకు ముందు కూడా వాళ్ళ మీద కొన్ని కేసులు, క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఎవరైతే A one and A two ఉన్నారో వాళ్ళు ఆ రోజు ఎర్లీ మార్నింగ్ అరౌండ్ ఐదు గంటలకి అదే ప్రాంతంలో ఆ రైల్ పట్టాల దగ్గర మందు తీసుకొని అక్కడ వాళ్ళు డ్రింక్ చేస్తున్నారు. సో వాళ్ళు నార్మల్గా అదే ప్రదేశంలో తరచుగా డ్రింక్ చేయడం జరుగుతూ ఉంది. అదే టైంకి ఎవరైతే హతురాలో ఉందో, ఎవరైతే విక్టిమ్ ఉందో ఆమె ఆ ప్రదేశానికి వెళ్ళడం జరిగింది. ఆ ప్రదేశానికి వెళ్తే వాళ్ళు అదే అవకాశంగా చూసుకొని ఆమెను ఇద్దరు బలవంతంగా లాగేసి బుషెస్లో తీసుకువెళ్ళి అక్కడ వాళ్ళు ఆమె మీద అత్యాచారం చేయడం జరిగింది. తర్వాత ఆమె నోరు మూసుకొని ఆమె తల మీద రాయితో కొట్టి ఆమెను స్మదరింగ్తో, అంటే ఆమె నోరు ముక్కు మూసుకొని ఆమెను అక్కడ చంపడం జరిగింది. ఇది చేసినాక వాళ్ళు అక్కడ నుంచి పారిపోవడం జరిగింది. పారిపోయి వాళ్ళిద్దరూ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ వాళ్ళు వాళ్ళ బట్టల మీద కొన్ని మట్టి, తర్వాత కొన్ని ఈ మార్క్స్ ఉన్నాయి. అందుకని వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ బట్టలు కూడా చేంజ్ చేయడం జరిగింది. దాని తర్వాత వాళ్ళు మళ్ళా ఒక్కసారి మళ్ళీ సీన్ ఆఫ్ క్రైమ్కి రావడం జరిగింది. అప్పుడు కొంతమంది వాళ్ళను అక్కడ చూడడం జరిగింది. అంటే వాళ్ళు సీన్ ఆఫ్ క్రైమ్లో మళ్ళీ ఆ రోజు కొంతమందికి కనపడ్డారు. ఎప్పుడైతే బాడీ దొరికే టైంకి, ఆ టైంకి మళ్ళీ కనపడ్డారు. సో అందుకని మాకు వాళ్ళ మీద కూడా అనుమానం వచ్చింది. వాళ్ళ మీద ఇంతకుముందు పాత కేసులు కూడా ఉన్నాయి కాబట్టి వాళ్ళను అరెస్ట్ చేసి విచారిస్తే వాళ్ళు ఈ క్రైమ్కి కన్ఫెస్ చేయడం జరిగింది, వాళ్ళే చేశారని. సో ఎవరైతే A one and A two ఉన్నారో వాళ్ళు ఇద్దరు కలిసి ఆమెను బలవంతంగా అత్యాచారం చేయడం జరిగింది.